హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను ఈరోజు ఒక మంచి పని చేశాను. ఆ పని ఏంటో తెలుసా? మా ఇంట్లో ఉన్న అతిథులకు స్నానం చేయించాను. స్నానం అంటుంది, అతిథులు అంటుంది, ఎవరు అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, చేపలండి. సో ఈరోజైతే నేను మా చేపలకు స్నానం చేపియాలనుకున్నాను. అలాగే ట్యాంక్కి కూడా, అంటే ఆ సీసం గ్లాస్ని కడిగేసుకుందామని రెడీ అయ్యాను. సో మొత్తానికైతే వాటన్నిటిని ఒక బకెట్లో అయితే వేసుకున్నాను. ఆ తర్వాత గ్లాస్ని చక్కగా నీట్గా కడిగేసి అందులో కూడా వాటర్ అయితే పోసి పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులోకి చేపలను వేయాలి కదా, సో చేత్తో వేయాలంటే ఫస్ట్ భయం అయింది, జారిపోతూ ఉన్నాయన్నమాట చేపలు. సో మెల్లిమెల్లిగా గట్టిగా పట్టేసుకొని చేపలను అయితే ఫస్ట్ ఒక చేపనైతే మంచిగా వేశాను. సెకండ్ చేప అస్సలు రావట్లేదండి, అటు ఇటు వెళ్ళిపోతుంది. సరే అని చెప్పి మళ్ళీ ట్రై చేశాను. ట్రై చేసినా కానీ ఒకసారి కింద పడిపోయింది అది. మళ్ళీ దరదర తీసుకొని వాటర్లో అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆ రాళ్ళను కూడా చక్కగా నీట్గా కడిగేసుకొని గ్లాస్లో వేసుకున్నాను. సో డన్ అండి, నేను అనుకుంది అనుకున్నట్టుగా జరిగింది. చేపలు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేయండి.